నమస్తే సార్, మాది జోకినగర్ కాలనీ, జడ్చర్ల. నేను స్కూల్ నుండి పిల్లల్ని తోలుకోవడానికి వెళ్ళి వస్తున్నాను. స్కూల్లో పిల్లలేమో ఏమన్నా తింటాం మమ్మీ, ఆకలి అవుతుందని అంటే సరే అని బేకరీకి తీసుకెళ్ళాను సార్. తీసుకెళ్తే అక్కడ బేకరీ కాడ తీసుకెళ్తేనే మా బాబునేమో కర్రీపప్పు తిన్నాడు, ఎగ్ పప్పు తిన్నాడు. కర్రీపప్పు ఏమో పార్సల్ ఇవ్వమన్నా పార్సల్ కట్టించేసిండు. కట్టించినాక ఇంటికి వచ్చిన తర్వాత నేను కర్రీపప్పు కొంచెం తిని కొంచెం తిన్నా తిన్న తర్వాత కట్ చేసి చూద్దామని కట్ చేసి చూసే వరకు షాక్ అయినా సార్. అప్పుడు నేను ఏం చేయాలో నాకు అర్థమవుతలేదు. దాంట్లో ఏం కనబడ్డదంటే చిన్న పాము పిల్ల కనబడ్డది. ఇంత చిన్న పాము పిల్ల, ఇంత చిన్న సైజు ఉంది, ఇంత పాము పిల్ల కనబడ్డది. ఏం చేయాలో నాకు అర్థం కాలేదు. పది నిమిషాలు అసలు నాకు నెత్తి పని చేయలేదు, ఏం పని చేయలేదు అసలు. వాటర్ తాగి గమ్మున కూర్చున్నా. పక్క వాళ్ళకి గిటంగా చెప్దామంటే గిటంగా అంత భయం భయం అయింది. అది నాకే కాదు సార్, ఎవరికైనా. ఇప్పుడు ఎందుకు చెప్తున్నా అంటే నేను ఇప్పుడు నాకు ఒక్కదానికే అని జరిగిందని కాదు. ఇప్పుడు మీరైనా సరే బయట ఏదైనా ఫుడ్ తినడానికి వెళ్తారు, ఆఫీస్కి వెళ్తుంటారు, తొందర తొందరగా తింటుంటారు. దాంట్లో ఏముందో ఏం లేదో చూసుకోరు, అక్కడ ఇక్కడ చూసుకుంటూ తింటుంటారు. అట్లా గిటంగా జర చూసి జాగ్రత్తగా తినండి అని చెప్తున్నా సార్.
సరే, తర్వాత
నిన్ను తిన్నా కదా సార్, తిన్నాక ఇప్పుడు నాకు రాత్రికి ఏమైనా గిటంగా ఎవరిది రెస్పాన్స్ ఒక మా ఒక విషయం. ఇప్పుడు పోలీసు వాళ్ళకి ఇన్ఫామ్ చేసినాం కరెక్టే, వాళ్ళు కేసు తీసుకున్నారు కరెక్టే. ఇప్పుడు నాకు హెల్త్ ఇష్యూస్ గిటంగా చాలానే ఉన్నాయి. ఇప్పుడు నాకు రాత్రి రాత్రి సడన్గా అప్పుడే ఏదైనా కదే తొందరగా అప్పుడే అటాచ్ అవుతుంది, కానీ తొందరగా కా సడన్గా రాత్రి రాత్రికి ఏమైనా అయితే అది నాకు ఇబ్బంది. దానికి నేను చెప్తున్నా, న్యాయం చెప్పమని చెప్తున్నా సార్, అంతే.
బేకరీ వాళ్ళపైన ఏమైనా చర్యలు తీసుకోవాలనా?
బేకరీ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలి సార్, కంపల్సరీ తీసుకోవాలి. ఈ సంఘటన ఇట్లా జరిగినందుకు పోలీస్ వాళ్ళు రియా వెంటనే యాక్షన్ తీసుకోవాలని చెప్తున్నాను సార్.
జడ్చర్ల పట్టణంలోని శ్రీ లక్ష్మీ అయ్యంగార్ బేకరీలో కర్రీ పఫ్లో ఒక చిన్న పాము పిల్ల వచ్చిందని చెప్పేసి ఫిర్యాదు నా సమాచారం దాకా అటు బేకరీని సందర్శించడం జరిగింది. అటు ఏమైతే బే- క- గరి- కర్రీ పఫ్ తిందామని వెళ్ళిర్రో ఆ బాధితులు ఈరోజు ఫిర్యాదు పోలీస్ స్టేషన్కి రమ్మని ఫిర్యాదు చేయమని చెప్పాము. ఆ ఫిర్యాదు రాగానే వారిపైన ఫుడ్ ఇన్స్పెక్టర్ సహాయంతో తదుపరి చర్య తీసుకోవడం జరుగుతుంది.